అందరికీ నమస్కారం. హిందూ ధర్మంలో చార్ధామ్ యాత్రకి ఎంతో ప్రత్యేకత ఉంది అని అందరికీ తెలుసు. కానీ ఈ యాత్రను పూర్తి చేసిన వారు భగవంతుని సన్నిధిని చేరుకుంటారని చాలామంది ప్రజలు నమ్ముతారు. ఈ నాలుగు ధాములలో ప్రపంచ ప్రసిద్ధి చెందిన puri ధామ్లో ఉన్న జగన్నాథుని విగ్రహం ఎల్లప్పుడూ చర్చనీయాంశంగా మారి ఉంటుంది. ఈ puri ధామ్లో ఉన్న జగన్నాథుని విగ్రహం కథ ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ దేవాలయానికి సంబంధించిన అనేక ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. అంతేకాదు, ఈ ఆలయానికి సంబంధించి అనేక ఆసక్తికరమైన కథలు, రహస్యాలు ఉన్నాయి. జగన్నాథునికి విగ్రహం కూడిన ఒక సంఘటన ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. నిజానికి జగన్నాథ విగ్రహం నీడ ఒకసారిగా కనిపించకుండా పోయింది. ఈ సంఘటనను చూసిన పండితులు, భక్తులంతా ఆశ్చర్యపోయారు. పద్దెనిమిది వందల తొంభైలో సంవత్సరంలో జన్మాష్టమి రోజున పూర్ణరాజు దేవునికి ప్రసాదం సమర్పిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో జగన్నాథుని నీడ కనిపించకుండా పోవడంతో రాజు ఆశ్చర్యపోయాడు. జగన్నాథుడు భోజనం చేయడం లేదని ప్రజలు అనుకోవడం మొదలుపెట్టారు. అప్పుడు నగర ప్రజలందరూ జగన్నాథునికి రోజంతా వివిధ రకాల ఆహారాలను సిద్ధం చేశారు. అయినప్పటికీ జగన్నాథుని నీడ కనిపించలేదు. ఈ సంఘటనను చూసిన రాజు జగన్నాథుడి విగ్రహం నీడ కనిపించకుండా పోవటానికి వెనుక ఉన్న కారణం తెలిసే వరకు తను భోజనం చేయనని ప్రతిజ్ఞ చేశారు. అంతేకాకుండా రాజు ఆ దేవాలయంలో కూర్చుని దేవుడి నీడ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అలా రాజు ఎదురు చూస్తూ చూస్తూ ఎప్పుడు నిద్రపోయారో తెలియదు. అప్పుడు ఆ రాజుకు కలలో జగన్నాథ స్వామి కనిపించి తను దేవాలయంలో లేనని, భోజనం చేయడానికి ఒక పేద భక్తుడి గుడిసెకు వెళ్ళానని, అందుకే దేవాలయంలోని తన విగ్రహం నీడ కనిపించడం లేదని చెప్పారు. ఈ ఘటన తర్వాత జగన్నాథునికి మళ్ళీ నైవేద్యాలు సమర్పించినప్పుడు అద్దంలో జగన్నాథుడి నీడ స్పష్టంగా కనిపించింది. నేటికి జగన్నాథుని నైవేద్యాన్ని సమర్పించే సమయంలో పండితులు తమ అరచేతుల్లో నీళ్లు పెట్టుకుంటారని చెబుతారు. ఈ ఘటన తర్వాత జగన్నాథునికి మళ్ళీ నైవేద్యాలు సమర్పించినప్పుడు అద్దంలో జగన్నాథుని నీడ స్పష్టంగా కనిపించింది. నేటికి జగన్నాథునికి నైవేద్యాన్ని సమర్పించే సమయంలో పండితులు తమ అరచేతుల్లో నీళ్లు పెట్టుకుంటారని చెబుతారు పెద్దలు. ఆ సమయంలో పండితుల అరచేతిలో ఉన్న నీటిలో జగన్నాథుని విగ్రహం నీడ స్పష్టంగా కనిపిస్తుంది. ఇలా నీడ కనిపించినట్లు కనిపించినప్పుడే జగన్నాథుడు నైవేద్యాన్ని స్వీకరించినట్లు భక్తులు భావిస్తారు.
ఇలా జగన్నాథ కథలు చాలా ఉన్నాయి. ఆ కథలన్నీ నేను సెర్చ్ చేసి మీకు వీడియో ద్వారా అందజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. జై శ్రీరామ్.